హాయ్ అండి అందరికీ good morning. Welcome back to my channel Mihikas happy world. మన వీడియోస్ కనుక మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా ఈరోజు వచ్చేసి ఫ్రైడే కదండి. ఇంకా మార్నింగే లేచి నేనైతే పూజ చేసుకుందామని ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి ఇంకా గుమ్మాలకి పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నా. ఇలా చేయండి, చేయడం వల్ల మనకి ఇంట్లో నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది వస్తుందండి. నిజంగా చెప్పాలంటే పూజ చేసిన రోజు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ ఎక్కడైతే లిల్లీ అయితే రెడీగా ఉందండి, నేను పెట్టిన బొట్లు ఎప్పుడెప్పుడు చెరిపేద్దామా అనేసి. ఇంకా బాబో ఎండలు అయితే మామూలుగా లేవు. నేను పూజ చేసేటప్పటికే మొత్తం చెమటలు అయితే బాగా పట్టేసాయి నాకైతే. అందుకే ఇంకా ఇక్కడికైతే వచ్చేసి, ఎందుకంటే ఫ్యాన్ వేసుకున్న ఆప్షన్లు కూడా లేదు కదా, అందుకే బాల్కనీలోకి అయితే వచ్చానండి. ఎండ చూసారా మార్నింగ్ మార్నింగ్ ఎలాగుందో అసలు. మిహిక అయితే లేచేసింది చూడండి. ఇంక వీళ్ళిద్దరు లేవంగానే అబ్బా అరుపులు కేకలు అయితే నేను అస్సలు తట్టుకోలేను. ఈ వీడియో చూస్తే మా హస్బెండ్ ఎలా ఫీల్ అవుతారో కూడా నాకు తెలియదు. అండ్ ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే ఇప్పుడే అయ్యాయండి. వాషింగ్ మిషన్లోకి వెళ్ళి అయితే ఆరబెట్టేస్తున్నా. మార్నింగ్ మార్నింగ్ ఆరబెట్టేస్తున్నా, ఎందుకంటే ఈవినింగ్ టైంలో వర్షం పడుతుంది కదా, అందుకనేసి మళ్ళీ తడిసిపోతున్నాయి, ఆరటం లేదు సరిగ్గా. అందుకనేసి ఒక 2 డేస్ బట్టలు అయితే వేసేస్తున్నా. అండ్ తర్వాత వచ్చేసి మిహికకైతే స్నానం చేపిద్దామనేసి ఫస్ట్ హెయిర్కి ఆయిల్ పెట్టేసి ఇంకా హెయిర్కి మంచిగా చిక్కులు అనేది తీసేసి జడలు అయితే వేసేస్తున్నానండి. ఎందుకంటే తర్వాత స్నానం చేసిన తర్వాత ఆయిల్ పెడితే ఫేస్ అంతా జిడ్డుగా అనిపిస్తుంది, తనకు అస్సలు నచ్చదు. అలాగే ఎందుకు ఫస్టే వేసేస్తున్నా. వాళ్ళ అత్తేమో తనకి బ్రెడ్ అయితే ఇచ్చిందండి. బ్రెడ్ తను తినకుండా కొంచెం లిల్లీకి కొంచెం తను తింటుంది. ఏదో తినేటట్టు అది యాక్టింగ్ చేస్తుంది, కానీ మనకి వేస్ట్ చేయడం తప్ప తినడం అయితే రాదండి అంత ఎక్కువ. అండ్ ఇక్కడ వచ్చేసి ఆయిల్ పెట్టి అయితే మంచిగా మసాజ్ చేస్తున్నా. అండ్ మిహిక అయితే మాత్రం నిజంగా చెప్పాలంటే చాలా మంచిగా వేయించుకుంటుందండి. నన్నైతే అస్సలు ఏమి ఇబ్బంది పెట్టదు. ఇలా చెప్తే ఒక్కొక్కరు నెగిటివ్ కామెంట్స్ అయితే చేస్తున్నారు, ఇప్పుడు కాదు తర్వాత స్కూల్కి వెళ్ళేటప్పుడు తెలుస్తుంది అనేసి. తర్వాత సంగతి తర్వాత సంగతేనండి. ఎందుకంటే మనం ఏదైనా పిల్లలు చూసుకునే బట్టి, మనం అలవాటు చేసేదాన్ని బట్టే ఉంటుంది ఏదైనా. వాళ్ళు మంచిగా ఉంటే మాత్రం అది మనం మంచిగా నేర్పించినట్టు అవుతుంది. వాళ్ళు ఏమైనా రాంగ్గా ఏమైనా చేసినా కూడా అది కూడా మనం నేర్పించింది అవుతుందండి నా దృష్టిలో అయితే. ఎందుకంటే నేనైతే తనని చిన్నప్పటి నుంచి ఒక్కదాన్నే చూసుకుంటున్నా. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఎప్పుడో వస్తూ వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి ఒక్కదాన్నే చూసుకుంటున్నా కాబట్టి నాకు తెలుస్తుంది. నేను చెప్పినట్టే వింటదండి, ఏం చెప్పినా కూడా వెంటనే నేర్చుకుంటుంది. అంటే తినే కాదు, ఏ పిల్లలైనా అలాగే ఉంటారు. మనం వన్స్ వాళ్ళని పట్టించుకోకపోతే వాళ్ళకి ఇంకా అదే అలవాటు అయిపోతుంది. మాట వినరు, అండ్ మనం చెప్పేది కూడా వినరు, ఏం చేయమన్నా కూడా చేయరు, ఇలా కూర్చోమన్నా కూడా కూర్చోరండి.
అండ్ ఫస్ట్ నుంచే ఏదైనా కూడా మనం వాళ్ళకి అనేది చేపియాలి. అలాగైతే పిల్లలు చిన్నప్పటి నుంచి నేర్చుకుంటేనే పెద్దయ్యాక అదే కంట్రోల్ అయితే ఉంటారండి నాకు తెలిసినంత వరకు. మిహికకైతే మాత్రం నేనైతే అలానే చేస్తున్నా. అండ్ వాళ్ళ నాన్న దగ్గర అయితే కొంచెం భయం అయితే ఉంటుంది, బట్ అలానే ప్రేమ కూడా చూపిస్తాడు ఆయన ఎక్కువ. ఆడపిల్లలకి అంతే కదండి, మదర్స్ దగ్గర భయం ఎక్కువ ఉంటుంది కానీ ఫాదర్స్ దగ్గర అయితే ఉండదు. అండ్ ఇక్కడ వచ్చేసి చిక్కులన్నీ తీసేదానండి. కర్లీ హెయిర్ కదా, కొంచెం టైం పడుతుంది తనకు వేయడానికి, అది కూడా స్లోగా వేస్తా, భయం వేస్తుంది నాకు కూడా. ఇంకా లంచ్ వచ్చేసరికి మాత్రం బెండకాయ టమాటో ఫ్రై అయితే చేసా, దాని తర్వాత ఎగ్స్ కూడా బాయిల్ చేసా. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి రైస్ కూడా పెట్టేసాను. పెట్టాక ఈ లోపు మీకైతే స్నానంకి అయితే తీసుకెళ్ళి అయితే తీసుకొచ్చేసా. స్నానం అయితే అయిపోయింది. అయిపోయాక ఇక్కడైతే బట్టలు అయితే వేసేస్తున్నా. అండ్ తనైతే మాత్రం నిజంగా చెప్పాలంటే తనకి చేసే పనులు అయితే మాత్రం చాలా మంచిగా అయితే ఉంటుందండి. ఏమో చాలామంది పిల్లలు అల్లరి చేసే వాళ్ళే నేను చూసా, ఇలా వేసుకునే వాళ్ళైతే చాలా తక్కువ చూసా నేనైతే. ఎందుకో తెలియదు మరి తనకైతే చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ అండి. హెయిర్ స్టైల్స్ వేయించుకోవాలన్నా, ఏమైనా కొత్త డ్రెస్సులు వేసుకోవాలన్నా రెడీ చెప్పి మమ్మీ అనేసి అడుగుతుంది నన్నైతే వచ్చి. ఎక్కడైతే చూసారు ఎంత మంచిగా కూర్చుంది. నేనైతే అస్సలు తనతో భయపెట్టడం కానీ ఏం చేయనండి, చాలా వరకు ఫ్రెండ్లీగానే ఉండండి పిల్లలతో అయితే. ఎక్కడ భయపెట్టాలో అక్కడే భయపెట్టండి, ప్రతి విషయంలో భయపెట్టొద్దండి. వాళ్ళకు కూడా కొంచెం ఫ్రీడమ్ అనేది ఉండాలి. ఎందుకంటే కొంచెం ఏమంటారు అల్లరి చేస్తేనే కదండి చిన్నపిల్లలు అంటారు. చేయనియండి, ఏజ్లో కాకపోతే ఎప్పుడు చేస్తారు. నేను కూడా కొన్ని కొన్ని విషయాలు అలానే వదిలేస్తా. ఒకవేళ తన ఇల్లంతా కొంచెం మెస్సీగా చేసేసినా కూడా తర్వాత తను పడుకునే టైంలో అయితే క్లీన్ చేసుకుంటానండి మొత్తం కూడా. ఇక్కడ వచ్చేసి నేనైతే పౌడర్ అయితే కొంచెం చాలా తక్కువ యూజ్ చేస్తున్నా, ఎందుకంటే చెమట పట్టేస్తుంది మొత్తం. అసలే మేడం గారికి అయితే స్వెట్ ఎక్కువ అండి మిహికకైతే. ఇక్కడైతే లాస్ట్ టైం మొన్న నేను చిలుకూరు వెళ్ళేటప్పుడు బ్యాంగిల్స్ అయితే తీసుకున్నా, అవి అయితే వేస్తున్నానండి. ఇంకా గోల్డ్ అయితే చేపిద్దాం అనుకుంటున్నా కానీ చేపించట్లేదు, ఎందుకంటే చిన్నపిల్ల కదా, మళ్ళీ టైట్ అయిపోతుంది, మా పిల్లలు పెరుగుతారు కదా, కొంచెం పెరిగాక తీసుకుంటే బెటర్ అనేసి ఉంచేసాను నేను కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి మాత్రం తనకంటే ఆకలి అవుతుందంటే ఇంకా మిహికకైతే లంచ్ పెట్టేసి పడుకోబెట్టేయాలని, పడుకోబెట్టాక నేను కూడా కొద్దిసేపు రెస్ట్ అయితే తీసుకుంటున్నా. అండ్ ఆ వీడియోది ఏం షూట్ చేయలేక ఈవినింగ్ వచ్చేసి ఆరబెట్టిన బట్టలు అయితే ఉన్నాయి కదండి, అవైతే మొత్తం తీసుకొచ్చి మడత పెడుతున్నా. అక్కడ వీడియో తీస్తుంది మిహికనే. అది అడుగుతున్నా వస్తున్నానా లేదా అనేసి అడుగుతున్నా, వస్తున్నావు అనేసి అంటుందండి. తన టెడ్డీ బేర్స్ అన్నీ ఆడాడు బెడ్ మీద ఎక్కడ పడితే అక్కడైతే వేస్తుంది. ఇక ఏం చేస్తామండి, చిన్నపిల్లలు కదా, ఆడుకొని అండి వాళ్ళకి అదే టైంపాస్. ఇక నేనైతే మాత్రం మార్నింగ్ నుంచి అయితే ఏం చేయనండి. తను ఎంత ఏం చేసినా కూడా ఈవినింగ్ టైంలో తను పడుకున్నాక నైట్ టైంలో మొత్తం క్లీన్ చేసుకుంటానండి. కింద ఏమైనా టాయ్స్ వేసినా, నెక్స్ట్ తర్వాత కిచెన్లో ఏమైనా గిన్నెలు తెచ్చుకున్నా కూడా తను ఆడుకోనిలే అనేసి వదిలేస్తానని, అంతే తప్ప తను కొట్టడం అలాంటివి అయితే ఏం చేయను.
అండ్ పిల్లలకు కూడా ఉందండి కొంచెం ఎక్సర్సైజ్ అవుతుంది, బాడీకి కూడా. వాళ్ళు కూడా కూర్చొని అయితే ఏముంటారండి, మనమైతే ఏ ఫోన్ చూడడము టీవీ చూడడము చూస్తాం. మీకైతే అలవాటు కూడా నేను చేయలేదు మ్యాక్సిమం. తనకి టీవీ నేనే, అన్నీ నేనేనండి తనకైతే. అండ్ ఇక్కడ వచ్చేస్తే డిన్నర్ టైం అయిపోయింది. డిన్నర్ టైంలో మా పక్కనున్న అన్న వాళ్ళ రూమ్లో అయితే డిన్నర్ చేస్తున్నాం. వాళ్ళ మిస్సెస్ వచ్చి మమ్మల్ని డిన్నర్కి అయితే పిలిచిందండి. అండ్ మేమైతే ఆల్మోస్ట్ కలిసే తింటాం. ఇక్కడ వచ్చేసి ఎగ్ చేశారు and fish fry and mango chutney అండి. వేడి వేడి రైస్లో కలుపుకొని తింటే అబ్బాయి ఏముంటుందో కదా. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి.
ఓకే గాయస్, నా Day Vlog అయితే చూసారు కదా, ఇలానే ఉంటుందండి. కొన్ని కొన్ని అయితే నేను వీడియోస్ తీయడం అయితే మర్చిపోయా, సారీ అండి. నెక్స్ట్ టైం అయితే కంపల్సరీ తీసైతే పెడతా. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching my video.